నా పేరు చైతన్య శ్రీ, మా నేటివ్ ప్లేస్ సిద్దిపేట. నేను Indian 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 camp under seventeen ట్రయల్స్కి ప్రాబబుల్స్కి నేను సెలెక్ట్ అయ్యాను. చిన్నప్పటి నుంచి ఫుట్బాల్ అంటే నాకు ఎంతో ఇష్టం. ఫుట్బాల్ మీద ప్యాషన్తో చిన్నప్పటి నుంచి నా సిక్స్త్ క్లాస్ నుంచి ఫుట్బాల్ నేర్చుకుంటున్నాను. నాకు చా హెల్ప్ చేసిన కోచెస్కి, మా పేరెంట్స్కి అందరికీ thank you. ఎస్పెషల్లీగా ఈ గ్రౌ మాకు సిద్దిపేటలో గ్రౌండ్ ప్రొవైడ్ చేసిన హరీష్ రావు సార్కు, అక్బర్ సార్, ఇంకా నిజామాబాద్ నారాజ్ సార్కు, సీన్ సార్కు, శ్రీకాంత్ అన్నకి, నందన్న వాళ్ళకి అందరికీ thank you. And ఇంకా స్పెషల్గా మా పేరెంట్స్కి, నేను ఏది ఆడుతా అన్నా, ఏది చేస్తా అన్నా, ఎక్కడికి వెళ్తా అన్నా అని నాకు ఫస్ట్ సపోర్ట్ చేసింది మా పేరెంట్స్. అండ్ ఇంకా పెద్ద thanks పాల్గొన సార్కి చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే sir, thanks to Phalguna sir, ఎందుకంటే మా తెలంగాణ ప్లేయర్స్కి ఇంత సపోర్ట్ చేసి మా కోసం ఫైట్ చేస్తున్నందుకు thank you so much. ఇంకా నేను ఇంటర్నేషనల్లో ఆడాలని కోరుకుంటున్నా. నన్ను అందరూ బ్లెస్ చేయండి.